నిజంగానే కోర్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని అడ్రస్ చేయకుండా ఇందాక మధుయాష్కి గారు అన్నట్టు ఓవరాల్గా ఒక కలర్ఫుల్ పిక్చర్ ఇచ్చి కంప్లీట్ అయినట్టుగా మనం భావించాలా, లేకపోతే నిజంగానే కన్స్ట్రక్టివ్గా మాట్లాడి రాబోయే 2-3 సంవత్సరాల్లో చాలా పెను మార్పులు అమెరికాలో కనిపించే అవకాశాలు ఉంటాయి?
డొమెస్టిక్గా అయితే డెఫినెట్గా అమెరికన్స్ని సంతోషపరచడానికి American citizens, white Anglo Saxon, the Bible Belt and swing states, ఇవి డొనాల్డ్ ట్రంప్కు ఇప్పుడు బాగా కలిసి వచ్చిన అంశాలు. స్వింగ్ స్టేట్స్ ఒక 7 to 8 out of 50 states of United States and Bible Belt states, again the southern part of this thing, and the Anglo Saxon race. Definitely ఆయన చాలా రేషియల్ రిమార్క్స్ చేసిన మాట వాస్తవం సార్, లిబరల్స్ని తొక్కేసిన మాట వాస్తవం, ఇవన్నీ ఉన్నాయి. నాకేమనిపిస్తుంది అంటే డొమెస్టిక్ ఆడియన్స్ని ప్లేయింగ్ టు the gallery అంటారు చూడండి, there is English idiom. ఇప్పుడున్న గ్యాలరీని ఇప్పుడు ఆ ఒక ఉద్రేకంలో ఒక ఉత్సాహంలో ఉన్నారు, వాళ్ళని అదే విధంగా ఉంచి, అంటే he's trying to pacify or he's trying to tell the Republicans that we have come back again, so please be wait and see, మనం ఏమైతే అనుకున్నాం అవన్నీ చేద్దాం.
అంటే మీరు రిపబ్లికన్స్కి సంబంధించిన స్పీచ్ లాగా చూడాలా దాన్ని, లేకపోతే ఎంటైర్ నేషన్కే అది పనికొచ్చే విధంగా ఉందని చూడాలా?
ఎక్కువ నాకు ఎలా ఉందంటే అంటే with I tell you sir, I tell you, అంటే ఐ ఒక జుక్స్టపోజిషన్ ఉంది.
ఎందుకంటే ఎలాగో గ్యాలరీ మొత్తం వాళ్ళే ఉన్నారు, దేనికైనా కంటిన్యూస్ చప్పట్లు కొడుతున్నారు.
జుక్స్టపోజిషన్ అంటే comparing and contrasting. With all due respect to the Indian National Congress, Indian National Congress మన భారతదేశం సంబంధించి 1947 నుంచి 2004 వరకు చూసినప్పుడు మనకి పాలసీ ఆఫ్ కోఆప్షన్ అంటారు. మిగతా పార్టీల ఎజెండా మొత్తం కాంగ్రెస్ పార్టీకి ఉండేది. అంటే Congress party has emerged as the greatest, అంటే అందరికీ అక్కడ స్పేస్ ఉంటుంది అనేది ఒక ఇది వచ్చింది.
స్పేస్.
Now in a way Republican Party ఇప్పుడు ఏం చేస్తుందంటే చాలా ఇష్యూస్ డెమోక్రాటిక్ ఇష్యూస్ని కూడా తనదిగా ఇప్పుడు ఖాతాలో వేసేసుకుంటుంది.
ఓకే, స్ట్రాటజిక్గా.
అంటే వాళ్ళకి అసలు పొలిటికల్ స్ట్రాటజిక్గా వ్యూహాత్మకంగా పొలిటికల్ ఎజెండా లేకుండా చేస్తుంది. మ్యాండేటు, బడ్జెట్, ఎజెండా, జెండా వేరే వాళ్ళు కూడా తన ఖాతాలో వేసేసుకుంటుంది గెలిచిన తర్వాత.
ఓకే,
నేను ఒకటేనండి చెప్పేది, చైనాతో యుద్ధం అని చెప్పి సార్ ఇందాక జో కూడా చెప్పారు, I agree with sir, there is no free lunch in America, is a absolutely it's a truth. ఎప్పుడైతే ఎకనామికల్గా అమెరికన్ ఇంట్రెస్ట్ దెబ్బ తగులుతాయో అప్పుడు చైనాతో బాగుంటాడు. అంతవరకు చైనాని వ్యూహాత్మకంగా దూరంగా పెడతానికి మన ఇండియా లాంటి దాన్ని చాలా పావుగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. సో నా అంటే as a Centre for Human Security Studies అనే థింక్ ట్యాంక్ నేను రన్ చేస్తున్నాను. ఇండిపెండెంట్గా అటానమస్గా భారతదేశం తనకి ఏం కావాలో చూసుకోవాలే కానీ ఇటు అమెరికా ఉచ్చులో పడకూడదు, ఇటు చైనా ట్రాప్లో పడకూడదు. We have to be very independent in our autonomous decision making, sovereign, సర్వసత్తాక సార్వభౌమ రాజ్యాంగాన్ని అనుసరించి భారతదేశం తన ఇంట్రెస్ట్లు కాపాడుకోవాలి.
ఓకే
కానీ ఇటు అమెరికా వైపు ఇటు చైనా వైపు వెళ్లకుండా చాలా జాగ్రత్తగా ఈ ట్రబుల్డ్ స్పేసెస్ని, ఈ ట్రబుల్డ్ వాటర్స్లో మనం ఎట్లా నావిగేట్ చేయాలి, మన దేశానికి సంబంధించిన దశ దిశ విదేశాంగ విధానంలోనూ అంతర్గతంగాను అనేది చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సిన టైం వచ్చిందని నేను అనుకుంటున్నాను సార్.
అది మధు గారు, ముఖ్యంగా అంటే ఇప్పటి వరకు జరిగిన ఇది ఒక తీరు, ఇక్కడ నుండి జరగబోయేది ఒక తీరు అనేది చాలా క్లియర్గా ఉంది. ఎస్పెషలీ ఇండియాకు సంబంధించి వీసాలకు సంబంధించి ఏదో ఒక అంటే స్టూడెంట్స్కి గ్రీన్ కార్డ్స్ ఇచ్చేస్తాను అనే స్టేజ్ నుండి ఈ స్పీచ్లో ఎస్పెషలీ H1B వీసాస్కి సంబంధించి కావచ్చు, ఇలాంటి వాటిల్లో ఏదో ఒక అనౌన్స్మెంట్ అయితే ఎక్స్పెక్ట్ చేశారు. Because ఎక్కువ మనం దాని మీద డిపెండ్ అయినాం కాబట్టి. కానీ అలాంటివేవి టచ్ చేయకుండా చాలా సోబర్గా మాట్లాడడం వల్ల ఇండియాకి ఫేవరబుల్ పాయింట్స్ని మనం దీంట్లో చూడాల్సిన అవసరం ఉందా లేదా?
మొదటి నుంచి చెప్తూ వచ్చి
ఫర్గెట్ అబౌట్. ఎందుకంటే మనకి ఇమ్మీడియట్గా అంటే రైస్ బౌల్ లాగా మనకి ఇమ్మీడియట్ ఇష్యూస్ ఉన్నదేమో స్టూడెంట్స్, జాబ్స్, సో లో హ్యాంగింగ్ ఫ్రూట్స్ లాగా.
అది లో హ్యాంగింగ్ ఫ్రూట్ అంటారా?
దీనికి సంబంధించి మీరు ఎలా చూస్తారు?
ఇండియా ఒక ప్లేసు ఇన్సపరబుల్ అండి. దాన్ని ఇంతకుముందు రవి చెప్పినట్టుగా, రమేష్ చెప్పినట్టుగా ఎటు చూసినా కూడా, అంటే నువ్వు whether it is democratical values చూస్తున్నా లేక రిలీజియస్ పరంగా చూసినా కూడా, ఎకానమికల్గా చూస్తే కూడా ఇండియాని విస్మరించలేరు అమెరికా. అవుట్ సోర్సింగ్ని ఆపలేరు. యాపిల్ స్టీవ్ జాబ్స్ ఫస్ట్ అమెరికాలోనే ప్రొడ్యూస్ చేద్దాం అనుకున్నాడు, మ్యానుఫ్యాక్చరింగ్ కుదరలే. చైనాతో పెడితే అక్కడ వాళ్ళు బిఫోర్ ఈవెన్ ఈ ఆఫర్డ్ చైనా విజిట్ చేయకముందు చైనాలో మొత్తం యాపిల్ ఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ కొరకు వాళ్ళు సెటప్ చేసి పిలిచారు అతన్ని. మన దగ్గర IT park తెరుస్తామని చెప్పడం కాదు, అసలు ఆర్డర్ రాకముందే చైనా మొత్తం తయారు చేసి పెట్టి పిలిచింది అక్కడికి.
అవునండి, అవును.
సో ఇప్పుడు అమెరికన్ ఫోన్, యాపిల్ ఫోన్ మీరు అమెరికన్ అనుకున్నా కూడా అటు చైనా ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ కాకపోతే ఆ ధరకి వాళ్ళు అమ్మలేరు కూడా. సో ఎంటైర్ ఎకానమీ ఇండైరెక్ట్గా మీరు మేజర్ కంపెనీస్ అన్నీ కూడా ప్రతిసారి ఇది లేబర్ యూనియన్స్ అని ప్రొటెస్ట్ చేస్తూ ఉంటాయి, అవుట్సోర్సింగ్ ఆపాలని అంటారు. అవుట్సోర్సింగ్ ఉండడంతోనే అమెరికన్ కంపెనీ సర్వైవ్ అవుతూ ఉన్నాయి. నా చిన్న లా ఫర్మ్
కానీ ఇక్కడ కూడా అండి, అంటే అమెరికా ఫస్ట్ అన్నప్పుడు అక్కడున్న వాళ్ళకి జాబ్స్ లేకుండా ఇబ్బందులు పడుతూ ఇన్ఫ్లేషన్ పెరిగిపోయిన పరిస్థితుల్లో భారతదేశంలో ఉన్న స్కిల్ఫుల్ లేబర్ కానీ లేకపోతే స్కిల్ఫుల్ ఎంప్లాయీస్ కానీ వాళ్ళని ఎట్లా అకామిడేట్ చేసే అవకాశం ఉంటుందండి అక్కడ?
ఈ హౌస్ కమిటీ, సెనెట్ కమిటీ చాలా విచారణ చేశారండి. ఇంక్లూడింగ్ బిల్ గేట్స్ అప్పుడు మైక్రోసాఫ్ట్ CEO ఉన్నప్పుడు కూడా పిలిచి మాట్లాడడం జరిగింది. There is a data, American jobs ఇంకా ఎన్నో కొన్ని ఉన్నాయనంటే because of outsourcing, foreign offshore offices ఉండడంతోనే వస్తుందని వాళ్ళు డేటాతో ఇచ్చినారు. అందుకే అది ప్రతిసారి ఎలక్షన్స్ అప్పుడు ఇది చర్చకు వస్తుంది. Then they have a data and it's proven that because of outsourcing only American companies are surviving. అక్కడ జాబ్ మార్కెట్ ఇంక్రీజ్ చేయాలనంటే there is other ways to they have to explore, but not stopping entire production అమెరికాలోనే చేస్తాము, దాంతోనే జాబ్స్ పెరుగుతాయి అనుకుంటే పొరపాటు.
ఓకే.